స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ధ్వంసం చేయటం అంటే ఈ తెలుగుదేశం నాయకులు, చంద్రబాబు నాయుడు నియమించిన ఏజెంట్ ఎవరైతే ఉన్నారో బ్రహ్మానందరెడ్డి ఇన్ఛార్జిగా ఇక్కడికి పంపించి ఈ రకమైన చర్యలకు పాల్పడటం చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని టచ్ చేయటం అంటే చాలా తప్పు చేశారు. మనం ఇక్కడ కొప్పునూరులో ఇక్కడ గ్రామం నుంచి ఇక్కడి నుంచి మాట్లాడుతున్నామనంటే ఈ ప్రాంతంలో రాజశేఖర రెడ్డి గారు చేతుల మీదుగా దరిదాపుగా ఒక 15,000 ఎకరాలకు లిఫ్ట్ ఇరిగేషను సహాయం చేసిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా అని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళకు సంబంధించిన నాయకులు ఎవరైనా సరే రైతులకు సహాయం చేయాలన్న ఆలోచన ఒక్క రోజైనా ఆలోచన చేశారనేది కూడా నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ఇంత దుర్మార్గానికి ఒడిగట్టడం అంటే, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ధ్వంసం చేయటం అంటే ఇది తెలుగుదేశం నాయకులు వాళ్ళ యొక్క కేడరు పిరికి పంద చర్య. ఇదే కాదు, నేను 15 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నాను ఇప్పటిదాకా కూడా. ఒక 2 సంవత్సరాల నుంచి ఎవరైతే బ్రహ్మానందరెడ్డి ఇన్ఛార్జిగా వచ్చాడో వచ్చిన కాడి నుంచి కూడా అనేక రకాలుగా గొడవలు చేసి అల్లకొల్లం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కానీ అంతకుముందు 13 సంవత్సరాలు ఎక్కడైనా ఏ ప్రాంతంలోనైనా ఎక్కడైనా సరే చిన్న గొడవ జరిగిందని నేను అడుగుతా ఉన్నాను. ఏదో రకంగా గొడవలు సృష్టించి ఏదో రకంగా ప్రజలను భయభ్రాంతులు చేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి ఇది చాలా దుర్మార్గమైన విషయం. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తాకినారని అంటే అది చాలా దుర్మార్గం. ఎందుకంటే మనం నిలబడి ప్లేస్ ఈ ప్రాంతంలోనే, ఈ ప్రాంతం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి రైతులకు సహాయం చేశారు అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలోని ప్రతి గ్రామంలో ఈరోజు పక్కనే నాగార్జున సాగర్ ఉన్నా కూడా నీళ్లు లేని పరిస్థితుల్లో ఈరోజు ఎకరం 2 ఎకరాల రైతులు కూడా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఈ ప్రాంతంలో ఉండే రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరు చేయని విధంగా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమాన్ని ఇస్తే తద్వారా ఈరోజు ఎంత కరువు అయినా కానీ మనం కాస్త కూస్త ఆ నీళ్ళ ద్వారా కూడా రైతులు ఊరట కలిగించే పరిస్థితి. అలాంటి నాయకుడి విగ్రహాన్ని ధ్వంసం చేసినారని అంటే ఎంత దుర్మార్గానికి, ఎంత నీచానికి ఒడిగట్టారో అర్థమవుతా ఉంది. ఎవరైనా సరే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం మీద చేసిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఖచ్చితంగా పోలీసు డిపార్ట్మెంట్కి నేను చెప్తా ఉన్నాను, వాళ్ళకి రిటర్న్గా కూడా కంప్లైంట్ ఇవ్వబోతా ఉన్నాం. వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం క్యాడర్కి రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి, వైఎస్ఆర్ పార్టీ క్యాడర్కి, నాయకులు అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. వారు ఇలాంటి ఎన్ని కవ్వింపు చర్యలు చేసినా ఈ నెల రోజులు మనం చాలా సమన్వయంతో ఉండాల్సిన అవసరం ఉంది. అనవసరంగా ఇలాంటి దుశ్చర్యలు చేసి తద్వారా వాళ్ళు గొడవలు చేసేసి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి తద్వారా వాడు రాజకీయ లబ్ధి కోసం ఒక ప్రణాళిక ప్రకారం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారం రోజుల క్రితం మంచికల్లులో మన పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్తని గొడ్డలతో నరకటం కానివ్వండి, 2 రోజుల క్రితం మాచర్లపట్నంలో ముస్లిం కుటుంబాల మీద మూకుమ్మడిగా కూడా దాడి చేయటం కానివ్వండి, వాళ్ళు ఎట్లా తయారయ్యారనంటే గవర్నమెంట్ హాస్పిటల్ మార్చుడి దగ్గర ఆ నాయకులు వాళ్ళు కుర్చీలు వేసుకుని కూర్చొని ఈరోజు ఎక్కడ ఏ మూలలో ఎక్కడ ఏ చిన్న యాక్సిడెంట్ జరిగితే ఎవరు హాస్పిటల్ తీసుకొస్తారు, వాళ్ళకు ఒక దండేసేసి దాని ద్వారా ఏదో ప్రచారం చేసుకుని లబ్ధి పొందే స్థాయికి ఈరోజు రాజకీయంగా బ్రహ్మానంద రెడ్డి దిగజారి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈరోజు రాజకీయం చేస్తున్నారని అంటే అర్థమవుతా ఉంది. ఇలాంటి సంఘటనలు ముందు ముందు కూడా చాలా వాళ్ళు చేసే పరిస్థితి ఉంది కాబట్టి మన అందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ నెల రోజులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు వాళ్ళ నాయకులకి రాబోయే ఎలక్షన్ ఏదైతే ఉందో 2024లో ఖచ్చితంగా ముఖ్యంగా మన నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే సహాయం చేసిన ప్రతి కుటుంబం కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి కుటుంబం సహాయం అందిన ప్రతి కుటుంబం కూడా 24లో జరిగే ఈ సంవత్సరం జరిగే ఏదైతే సాధారణ ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లో ఓటు ఇలాంటి జిమ్మిక్కులు చాలా చేస్తారు. నేను చెప్తా ఉన్నాను, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం మీద చెయ్యి పడిన ఏ కార్యకర్తని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్న లేదు. తెలుగుదేశం సంబంధించిన నాయకుని ఎవరిని వదిలిపెట్టాం, తగిన చర్యలు చట్టం ద్వారా తీసుకుంటాం, వాళ్ళు ప్రతిఫలం అనుభవిస్తారు. మన క్యాడర్ అంతా కూడా సమన్వయంగా ఉండాలని కూడా కోరుకుంటా ఉన్నాను.
జై పిఆర్కే!